చెవులు మూయి, చెవులు మూయరా.
మళ్ళీ ఇప్పుడు ఈయన ఒకటి పదకొండు సార్. త్రీ డేస్ నుంచి ఆ రోజు నలుగురు సఫర్ అవుతారు. వారంకి ఏం చేయలేదు.
ఇదిగోండి సార్. ఇట్లా ఉంటే.
ఆల్రెడీ పెట్టేశారు. పూరి ఎప్పుడు చేశారు సార్?
సార్ రాత్రి
పూరి ఎప్పుడు చేశారు? ఆ, మరి
పూరి, ఆలు బఠానీ kurma as per as per menu sir, as per menu. Okay. మధ్యాహ్నం వచ్చేసి ఆ, మామూలుగా మెనూ ప్రకారం వెజిటేబుల్ బిర్యానీ, తర్వాత chicken curry sir.
Night sir?
Night sambar rice, మజ్జిగ సార్.
ఆ.
అది మగ్గిపోయింది సార్, అది కానీ పడేస్తాను సార్.
ఎ- ఎప్పుడంటే పడేసేది?
ఈరోజు లేదు.
మీరు.
రండి రండి దిగు.
లోపల ఉన్నప్పుడు బాత్రూమ్ ఉన్నప్పుడు.
దిగు తొందర. ఎంత మొత్తం టెన్ మెంబర్సా? ఇప్పుడు వచ్చేది.
వీళ్ళంతా ఈ అబ్బాయి, ఆ అబ్బాయి, ఆ అబ్బాయి.
పదో తరగతి.
నలుగురు టెన్త్.
హలో, అవును సార్. సో ఇక్కడ యాక్చువల్గా బెడ్స్ లేవు, స్టాఫ్ లేరు.
ఇప్పటికే ఐదు మందికి వాంతులు అవుతా ఉన్నాయి, కానీ ఎవరు పట్టించుకోలే ఆ పిల్లకాయని. మా అబ్బాయి వాంతికి వెళ్ళేటి వరకు నేను పెట్టలే. అక్కడ పెట్టిన ఫుడ్ వల్లే ఈ విధంగా అయింది.
ఏం తిన్నాడంట?
పూరి వల్ల అంట. పూరి తిన్నానమ్మా, కడుపు నొప్పి అని చెప్పి.
ఏం పేరు నీ పేరు? ఏ ఊరు?
ఏ ఊరుమా?
అతివారు.
అత్తివరం.
అంకమ్మ, మండే అంకమ్మ.
అప్పుడు వామిటింగ్ అయింది, వాంతి అయింది. సరే ఫుడ్ గడ ఏం తినలే, మేము ఎత్తుకున్నాడు అట్టే ఎత్తుకున్నాను. ఇడ్లీ పెట్టినా రెండు ఇడ్లీ తిన్నాడు. అప్పుడు మళ్ళీ డోస
అప్పుడు ఇది అయిపోయింది. అవును, చెప్పలా పోయి హాస్టల్ వాళ్ళకి సార్, ఈ విధంగా మా అబ్బాయి తీసుకుపోతాను బాగాలేదని.
చెప్పాను, పంపించలేదు.
ఉదయం ఏం తిన్నాడంట?
చపాతీ అని చెప్పిన పూరీలు పెట్టినాను.
ఆ, మ- మధ్యాహ్నం?
మధ్యలో రెండు ఇడ్లీ తిన్నాడు అంతే, మళ్ళీ ఏం తినలేదు. అప్పటికే దోశ అయిపోయింది.
ఆ పూరి ఇచ్చాడు, ఆ పూరి ఇచ్చాడు.
తింటే బాగానే ఉన్నాడు.
మధ్యాహ్నం నుంచి బాగా అప్పటికి వామిటింగ్స్ వామిటింగ్స్ అవుతున్నాయి.
బాగానే ఉన్నాడు. ఆహా, ఏం లేవు, బాగానే ఉన్నాడు.
ఆ, ఆ,
నేను ఎత్తుకోపోయిన బిర్యానీ కట్టి తినలా.
ఆ.
ఆహా.
మరి ఏ ఏమేమి తిన్నారు చెప్పాను నీకు కూడా.
ఏం తిన్నాడు? పొద్దున పూరి తిన్నాను అని చెప్పాడు.
ఆ, ఆ.
ఏ అన్నం పెట్టారని చికెన్ వేసి.
ఏ ఊరు మీది?
మాది ఈ ఊరే, నాయుడుపేట.
ఎక్కడ మా ఊరు?
ఎన్ఎస్ఆర్.
పేరు?
నా పేరు మేడం.
ఉదయం పూరి.
ఉమ్?
పూరి.
పూరి. ఇంకా పూరి ఏం పెట్టారు?
కుర్మా, ఉల్లగడ్డ.
ఉదయం ఉదయం నుంచి రాత్రి మెనూ కరెక్ట్గా చెప్పు.
ఆదివారం వచ్చి పొద్దున్నే పూరి పెట్టారు, మధ్యాహ్నం చికెను, మామూలు సాయంత్రం మామూలు
ఆ.
చికెన్ పెట్టారు మళ్ళీ సాయంత్రం కూడా.
నైట్ పూట.
పెడతారా? అదే పెట్టారు.
అంటే పిగిలితే పెడతారు.
ఏ ఊరు మీది?
యాక్సిపల్లి.
ఏం పేరు పేరు?
పేరు?
శ్రీనివాసు.
ఎన్నో క్లాసు?
Tenth class.
పేట పురపాలక సంఘ పరిధిలో రెసిడెన్షియల్ స్కూల్ నందు దాదాపు ఎనిమిది వందల ఎనభై ఒక్క మంది పిల్లలు ఉన్నారు. ఇందులో ప్రజెంట్ ఐదు వందల డెబ్బై ఐదు మంది ఉన్నారు. ఇందులో దాదాపు ఎనభై ఐదు మంది వరకు డయేరియా రావడం జరిగింది. ఆ, ఈరోజు సాయంత్రం మాకు వచ్చిన వెంటనే మెడికల్ టీంలందరినీ ఇక్కడికి పిలిపించి ఇమ్మీడియట్గా శానిటేషను ప్లస్ డ్రింకింగ్ వాటర్ కూడా శాంపిల్స్ తీసుకొని టెస్టింగ్ పంపించడం జరిగింది. ఆ, మా టీం అంతా ఇక్కడ ఉన్నామండి. ఎక్కడైతే కొంచెం ఇబ్బందికరంగా ఉన్న వాళ్ళందరినీ కూడా హాస్పిటల్ షిఫ్ట్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఇక్కడ క్యాంప్లో అందరు డాక్టర్లు ఇద్దరు, మెడికల్ టీము, మొత్తం మా మున్సిపాలిటీ సిబ్బంది, రెవెన్యూ అందరూ కూడా కలిసి మేము ఇక్కడే ఉంటున్నాము. ఆ, ఏ ఇబ్బంది అయినా సరే మా గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకి ఇక్కడే ఉంటున్నాము. ఏ ఇబ్బంది అయినా సరే వెంటనే తిరుపతికి షిఫ్ట్ చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. ఆ, ఎక్కడ కూడా ఇబ్బందికర పరిస్థితులు అయితే ప్రస్తుతానికి ఏం లేవు. ఆ, ఏంది, ఎందువల్ల ఈ కార్యక్రమం జరిగిందనేది, డ్రింకింగ్ వాటర్, ఫుడ్ అనేది శాంపిల్స్ రిపోర్ట్స్ వస్తే తప్ప చెప్పలేం. ఆ, అన్నిటికీ మేము సిద్ధంగా ఉన్నామండి, ఇబ్బంది లేదు. దీని గురించి డాక్టర్ గారు కూడా కొద్దిగా మాట్లాడతారు.
రెసిడెన్షియల్ స్కూల్లో మనము ఈరోజు నైట్ ఎయిట్ థర్టీకి as per the instructions of D M H O sir మాకు ఇంటిమేట్ చేస్తున్నారండి, ఇక్కడ డయేరియా అవుట్ బ్రేక్ అయ్యిందని. So as per the instructions of D M H O sir మేము ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ మొత్తం ఎయిటీ నైన్ మెంబర్స్ ఎఫెక్ట్ అయ్యి ఉన్నారు డయేరియా ద్వారా. సో ఎయిటీ నైన్ మెంబర్స్లో మనం ఇన్ హౌస్లో మనం ఇరవై నాలుగు మందికి ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వడం జరిగింది. అలానే ఇరవై ఎనిమిది మంది పి- పిల్లల్ని సిహెచ్సి నాయుడుపేటకి రెఫర్ చేయడం జరిగింది. సో అందరూ ప్రస్తుతానికి అయితే అందరూ స్టేబుల్గా ఉన్నారు. అలానే మనము ఇక్కడ ఉన్న వాటర్ శాంపిల్స్ని టెస్టింగ్కి పంపించడం జరుగుతుంది. ఆల్రెడీ సేకరించినాము. టుమారో మార్నింగ్కి అది రిపోర్ట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలానే ఫుడ్ శాంపిల్స్ కూడా తీసుకుంటున్నాము. సో అది కూడా చేస్తాము. సో అలానే మనకి ఇక్కడ సిమ్టమాటిక్ ఉన్న పిల్లలందరికీ కూడా మనము టాబ్లెట్స్ అని ఇవ్వడము, ఓఆర్ఎస్ ఇవ్వడము, అలానే ఇక్కడ ఉన్న కొద్దిగా పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచాలని శానిటేషన్ వాళ్ళకి ఇవ్వడం ప్రిన్సిపల్ గారికి జరిగింది. సో మనం ఇక్కడ ఉన్న పరిస్థితులన్నిటికీ మనము ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే దానికి మన మెడికల్ టీం నుంచి డిఎంహెచ్ఓ సారి సహకారంతో, మన కలెక్టర్ గారి సహకారంతో, మన కమిషనర్ గారి సహకారంతో అన్నిటికీ మనము చేయవలసిన సహాయ చర్యలు మా మెడికల్ టీం అందుబాటుకి సిద్ధంగా ఉంది.